ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రోహిణి వాళ్ళ నాన్న జైల్లో ఉన్నాడని మటన్ మాణిక్యం చెప్పడంతో ప్రభావతి ఒక్కసారిగా ఉలిక్కిపడుతుంది. అలా అయితే రోహిణి మనోజ్ ఇద్దరూ మలేషియా వెళ్ళి ఇక వాళ్ళ నాన్నని జైలు నుండి విడిపించి ఆస్తిపాస్తులన్నీ దక్కించుకుంటారు అని అంటూ ఉంటుంది ప్రభావతి. నోర్మయ్, వాళ్ళ నాన్న జైల్లో ఉన్నారని అంటూ ఉంటే ఆస్తుల గురించి ఎందుకు మాట్లాడతావు? ఒరే మనోజ్, నువ్వు రోహిణి మలేషియా వెళ్ళండి అని అంటూ ఉంటారు సత్యం. సరే నాన్న, వీళ్ళు మలేషియా వెళ్ళాలి, కానీ డబ్బులెక్కడివి? ఇక్కడి నుండి విమానంలో వెళ్ళాలి కదా అని అంటారు బాలు. నేనిస్తాను అని చెప్పి అంటారు సత్యం. ఇక హాల్లో సత్యం కూర్చుని రెండు లక్షల రూపాయల్ని రోహిణి మనోజ్కి ఇవ్వాలని నిర్ణయానికి వస్తారు. నాన్న, ఫ్లైట్ టికెట్ల కోసం రెండు లక్షలు ఇస్తున్నారు, అలాగే ఇదంతా పక్కన పెట్టినా ఈ రోహిణి వాళ్ళ నాన్నని ఇడిపించాలి అంటే ఎంత టైం పడుతుందో ఏమో, నాకు అదంతా తెలీదు. అందుకే ఈ రెండు లక్షలు ఖచ్చితంగా మలేషియా వెళ్ళడానికి ఉపయోగపడతాయి. అలాగే నేను కెనడా వెళ్ళాలి, అందుకే నాకు ఒక పద్నాలుగు లక్షలు సర్దండి, లక్షలు లక్షలు సంపాదిస్తాను అని అంటూ ఉంటారు మనోజ్. ఏరా పిచ్చి పిచ్చిగా ఉందా? ఈ రెండు లక్షలు కూడా ఎప్పుడియో తెలుసా అనగానే, తెలుసు నాన్న, అమ్మ చేతిలో ఎవరో దొంగ వెధవ కాజేశాడు కదా, అవి మీకు తెచ్చాను కదా, అవే కదా అని అంటారు బాలు. అవును బాలు, కోడలు కష్టంలో ఉంది, తన నాన్న జైల్లో ఉన్నాడు. ఇక అల్లుడుగా కూతురుగా తన నాన్న దగ్గరికి వెళ్ళి ఆయన్ని ఓదార్చి ఒకవేళ ఏం జరిగిందో తెలుసుకొని ఆయన్ని అక్కడి నుండి బయటికి తేవాలి. అందుకే ఈ డబ్బుని ఇస్తున్నాను. అంతేగాని నువ్వు కెనడాలో ఉద్యోగం సంపాదించడానికి నేను లక్షల లక్షలు నీకు ఇచ్చే అంత డబ్బు నాకు దగ్గర లేదు అని అంటారు సత్యం. అలా అయితే ఎలా నాన్నా అని అంటారు. ఎలాగో నువ్వే ఆలోచించు అని అంటారు. అలా అయితే ఈ ఇంటి పత్రాల్ని తాకట్టు పెట్టి పద్నాలుగు లక్షలు ఇవ్వండి అని అంటూ ఉంటారు మనోజ్. ఇక ప్రభావతికి ఒక్కసారిగా కోపం వస్తుంది. ఏరా ఎలా ఉంది? నువ్వు ఎలాగో రోడ్డు మీదకి వెళ్ళి పార్కులో కూర్చొని పల్లీలు తింటావు, మా అందరినీ కూడా పార్కు వెళ్ళమంటావా? ఇంకొకసారి ఇంటి పత్రాలు తాకట్టు పెట్టి డబ్బులు అడిగావో మర్యాదగా ఉండదు అనగానే, అత్తయ్య మనోజ్ మనోజ్ ఉద్యోగం కోసమే కదా అనగానే, అవునమ్మా, నీ భర్త ఉద్యోగం కోసమే పద్నాలుగు లక్షలు అడుగుతున్నాడు. మీ నాన్న దగ్గరికి వెళ్తావు కదా, బిజినెస్లు బాగా ఉన్నాయి కదా, మనోజ్కి కొంచెం డబ్బులు ఇప్పించి పెద్ద కార్లు షోరూము పెట్టించు అని అంటుంది ప్రభావతి. ఒక్కసారిగా రోహిణి నోరు మూసేస్తుంది. అమ్మవతి, ఇన్ని రోజులకి నువ్వు ఒక మంచి మాట మాట్లాడావు. ఈ దొంగోడికి, ఈ పార్కులో పడుకునేవాడికి నువ్వు ఇంకా నమ్ముతున్నావని నేను అస్సలు అస్సలు అనుకున్నాను. ఇప్పుడేమో వడ్డీగా నువ్విచ్చే ఆ మాటలు నాకు చాలా హ్యాపీగా ఉంది. చూడరా, అమ్మ నిన్ను ఎంత నమ్మింది, ఇప్పుడేమో ఇల్లు తాకట్టు పెట్టి నీకు డబ్బులు ఇవ్వాలా, లక్షలు సంపాదిస్తావా అని అంటారు బాలు. సరే ఇవ్వవు కదమ్మా, ఈ ఇంటి నుండి వెళ్ళిపోతాము అని చెప్పి అంటారు. వెళ్ళండిరా వెళ్ళండి, మీరు బ్రతుకుతాము అంటే నాకేం అభ్యంతరం లేదు. రోహిణి వాణ్ణి తీసుకుని వెళ్ళు, అలాగే నీ పార్లర్ నేను పెట్టించాను, ఆ డబ్బులనేవి నాకు ఇచ్చేసి వెళ్ళండి అని అంటుంది ప్రభావతి. అమ్మో, మా అత్తయ్య ఇప్పుడు బ్రహ్మరాక్షసి అయిపోయింది నా జీవితంలోకి. ఏం చేయను, మనోజ్ని తీసుకెళ్లి మలేషియాలో ఎవరిని పరిచయం చేయాలి? జీవితంలో ఒక అబద్ధం మోసం చేస్తే జీవితాంతం ఇలాగే ఉంటుంది అని అనుకుంటుంది ఇక రోహిణి. ఇది ఇలా ఉండగా శృతి ఇంటికి వస్తుంది. ఇక తన లగేజ్ సర్దుకుంటూ ఉంటే, శృతి ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు అని అంటుంది శోభ. మా అత్తగారింటికి వచ్చి మూడు రోజులైంది. ఏ కూతురైనా తల్లిదండ్రుల దగ్గర మూడు రోజులు ఉంటుంది. ఒకవేళ ఎక్కువగా ఉండాలి అంటే ఇంకొక రోజు ఉంటుంది. అందుకే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అనగానే, ఏంటమ్మా వాళ్ళు నన్ను అంతగా అవమానించినా నువ్వు వెళ్తావా అని అంటారు ఇక సురేంద్ర. డాడీ మిమ్మల్ని ఎందుకు అవమానించారు, బాలు మిమ్మల్ని ఎందుకు కొట్టాడు అని అంటుంది. ఇదేంటి తనకి నిజం చెప్పలేదు, ఇప్పుడేమో ఆరా అడుగుతుంది. ఎందుకంటే ఆ బాలు ఒక తాగుబోతు కాబట్టి, రౌడీ కాబట్టి అనగానే, ఆపండి, తను తాగుబోతు రౌడీ అయ్యుండొచ్చు, కానీ మీనాపై దొంగతనం లాగా మీరు మాట్లాడారు. మీనా గురించి మీకు ఏం తెలుసు? ఆ ఇంట్లో మీనా నాకు అక్క కంటే ఎక్కువగా, నాకు ఏం కావాలన్నా అర్ధరాత్రి వేళ నేను ఏం అడిగినా కనీసం విసుక్కోకుండా నా చేతిలోకి పెడుతుంది. అలాంటి మీనాని దొంగ అని అందరి ముందు అంటారా? బాలు కాబట్టి ఊరుకున్నాడు. డాడీ మీ వయసు పెద్దది, బాలు అలా చేయకూడదు. కానీ మీ కూతురులాంటి మీనాని దొంగ అనడానికి మీకు నోరెలా వచ్చింది అని చెప్పి అంటుంది. అంటే ఇప్పుడు వాళ్ళ వాళ్ళ కొంపలోకి వెళ్ళిపోతావా అని అంటుంది శోభ. చూడమ్మా, వాళ్ళ కొంప అనద్దు, మా అత్తగారింటికి వెళ్తున్నాను. మీకొకటి తెలుసా, అత్తిల్లు ఎంత చిన్నదైనా అత్తిల్లు అత్తిల్లే. పుట్టింటి వాళ్ళు కోటీశ్వర్లైనా ఒకరోజు రెండు రోజులు మహా అయితే ప్రెగ్నెంట్గా ఉంటే ఒక మూడు నెలలు ఉంటారు. జీవితాంతం నేను అక్కడే ఉండాలి. నన్ను నా అత్తింటి వాళ్ళని ఇంకొకసారి ఫంక్షన్ పేరుతో అవమానించద్దు అని చెప్పి ఇక శృతి ప్రభావతి ఇంటికి బయలుదేరుతుంది. ఇది ఇలా ఉండగా మౌనిక ఇటు అటు తిరుగుతూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ అత్తగారు వచ్చి, ఏమైందమ్మా ఇలా ఉన్నావేంటి, నీరసంగా ఉన్నావేంటి అనగానే, అత్తయ్య ఏ ఆడపిల్లకి రాని దౌర్భాగ్య స్థితి నాకు వచ్చింది అనగానే ఏంటమ్మా అది అని అంటారు. నేను కడుపుతో ఉన్నానత్తయ్యా, ఇప్పుడు మూడో నెల అనగానే ఎంత సంతోషకరమైన వార్త చెప్పావమ్మా, ఈ విషయం ఇంత నీరసంగా చెప్తావా, మీ అమ్మ వాళ్ళకి చెప్పావా అనగానే అందరికీ చెప్పాలనుంది, కానీ మీ అబ్బాయే కనీసం కనీసం నిన్నటి నుండి రాలేదు అని అంటుంది. ఓ వాడి గురించి తెలుసు కదా అని చెప్పి అంటూ ఉండగానే నీలకంఠ వస్తారు. ఏమైంది అనగానే మన కోడలు నెల తప్పిందండి, మనకి త్వరలో మనవడు పుట్టబోతున్నాడు అని అంటుంది మౌనిక వాళ్ళ అత్తగారు. ఒక్కసారిగా నీలకంఠ ఉలిక్కి పడతారు. ఒరే సంజయ్ ఎక్కడున్నావురా అని ఫోన్ చేసి పిలిపిస్తాడు. ఏంటి నాన్న ఏమైంది, రాత్రంతా చాలా హ్యాపీగా ఉంది, ఇప్పుడేంటి నాన్న ఇంత హడావుడిగా ఫోన్ చేసి రమ్మన్నారు అని అంటారు. నీకొకటి తెలుసా, నీ పెళ్ళం కడుపుతో ఉందిరా, ఆ శుభవార్త నీకు చెప్పాలని అనగానే ఏంటి మౌనిక నువ్వు కడుపుతో ఉన్నావా, మరి భర్తగా నాకెందుకు చెప్పలేదు అనగానే మీరు లేరు కదండి అని అంటుంది. ఓ ఉన్నాను కదా, నాతో చెప్పావు కదా, సరే ప్రెగ్నెంట్ కదా, ఇప్పుడు నేను నీకు శ్రీమంతం, అలాగే నిన్ను పువ్వుల్లో పెట్టుకుని చూసుకోవాలి అంతే కదా అని అంటారు. అది కాదండి, ఈ శుభవార్త మా అమ్మ వాళ్ళకి చెప్పి వస్తాను అనగానే చెప్పడానికి వెళ్తున్నావా అమ్మా అని అంటారు నీలకంఠ. అవును మామయ్య అనగానే వెళ్ళినప్పుడు అక్కడే ఉండిపోమ్మా, ఇక్కడికి రావద్దు అని అంటారు. మామయ్య అని చెప్పి అంటుంది మౌనిక. అవునే, నువ్వు ప్రెగ్నెంట్ అయితే మేము నిన్ను అన్ని అన్ని సూడిదలు శ్రీమంతాలు చేసి ఈ ఇంటి కోడలుగా ఈ ఇంటి వారసుడిని ఇస్తున్నావని అనుకుంటున్నావు. నీకు విడాకులు ఇవ్వాలని మా డాడీ నేను డిసైడ్ అయిపోయాం. త్వరలో నాకు మాజీ ఎమ్మెల్యే కూతురుతో పెళ్లి చేయాలనుకుంటున్నారు. ఈ కడుపు నాది కాదు అని అంటారు. ఏమండి అని చెప్పి అంటుంది. చి నోరు మూయవే, ఇంకా నువ్వు ఏదేదో మాట్లాడి నన్ను మతలబు చేయొద్దు, నీ ప్రెగ్నెంటీ మీద నాకు డౌట్ ఉంది అని చెప్పి అంటారు సంజయ్. ఇంత నీచంగా మాట్లాడడానికి మీకు నోరు ఎలా వచ్చింది, ఛీ అని చెప్పి వెళ్ళిపోతుంది మౌనిక. ఎందుకురా, ఎందుకు ఆ అమ్మాయిని ఇలాంటి మాటలని బాధ పెడుతున్నారు? ఏమండి నిజంగా వీడికి పెళ్లి చేయాలనుకుంటున్నారా? ఆ అమ్మాయి మంచిది కాబట్టి ఇలాంటి జంతువుతో కాపురం చేస్తుంది. ఇంకొక మనిషి అయితే నువ్వు వద్దు, నీ ఆస్తి వద్దని వాళ్ళింటికి వెళ్ళిపోతుంది. మీరిలా ఆ అమ్మాయి మీద నిందలు వెయ్యాలని డిసైడ్ అయిపోయారు. అదే విషయం బాలుకి తెలిస్తే మీ ప్రాణాలు తీస్తాడు అని అంటుంది. అవునరా, ఆ బాలుకి తెలిస్తే మనల్ని చంపేస్తాడు. కానీ పగడ్బందీగా మౌనికకి నువ్వు విడాకులు ఇవ్వాలి. తను తప్పుడిదని ప్రూవ్ చేసి అందరి ముందు తనని తన పుట్టింట్లో వదలాలి. అప్పుడు ఆ బాలుగాడికి అవకాశం ఉండదు అని అంటారు నీలకంఠ.
ఇక వాళ్ళ అత్తగారు ఏమీ చెప్పలేక అక్కడి నుండి వెళ్ళిపోతుంది బాధగా. ఇది ఇలా ఉండగా శృతి రవి ఇంటికి చేరుకుంటారు. ప్రభావతి ఆనందంగా వాళ్ళిద్దరిని చూస్తూ పొంగిపోతూ ఉంటుంది. ఇదంతా మీనా వల్లే ఆంటీ, మీనా నాకొచ్చి కలిసి జరిగిన విషయం చెప్పింది, అందుకే వచ్చేశాను. మీనా నాకు కొంచెం కాఫీ ఇస్తావా అనగానే సరే అని చెప్పి కాఫీ ఇస్తుంది. ఇదేంటో అందరికీ మంచిదానిలానే కనిపిస్తుంది, నాకు కూడా. ఎందుకంటే ఎన్ని మాటలన్నా వదిలేసేయండి అత్తయ్య అని చెప్పి నాకు కూడా అన్నీ తెచ్చిస్తుంది. కష్టపడే వాళ్ళకి ఈ రోజుల్లో విలువ ఉంటుంది. ఆ మనోజ్ ఎప్పుడు అబద్ధాలు చెప్తూ నా డబ్బు మీద బ్రతుకుతున్నాడు. ఇక రోహిణి అలాగే అత్తయ్య అని అంటుంది, కానీ ఏదో ఒకటి చెప్పి అబద్ధం చెప్తుంది. చెప్తాను, మంచి చెడు ఎలా ఉంటారో నా కళ్ళ ముందే కనబడుతుంది, కానీ అది ఎప్పుడూ ఒప్పుకోను అని అనుకుంటుంది ప్రభావతి. బాలు వస్తాడు. ఏంటి అందరూ సంతోషంగా ఉన్నారు, డబ్బు డబ్బమ్మా కోపం పోయిందా అనగానే పోలేదు, నీ మీద కోపం ఉంది, ఈ మీనాపై ప్రేమ ఉంది అనగానే ఏదైతే అత్త వాళ్ళింటికి వచ్చేసావు కదా అనగానే ఒరే రవి, నువ్వు ఈ అమ్మ కోసం ప్రేమగా బిర్యానీ పంపించావు, కడుపు నిండా తిన్నాను అని అంటుంది ప్రభావతి. నేనా ఎప్పుడు బిర్యానీ పంపించాను? పంపించలేదమ్మా అనగానే అవునా, నువ్వే పంపించావు కదరా, అందరం తిన్నాము, ఏమే మీనా బాగుంది కదా అని అంటుంది. ఆ రవి నువ్వే కదా అని అంటుంది మీనా అబద్ధాలాడుతూ. ఇక లేదమ్మా నేను పంపించలేదు అని చెప్పి అంటూ ఉండగానే ఇంతలో సత్యం అంటారు, చూడు ప్రభా, నువ్వు చిన్నపిల్లలా కొన్ని కొన్నిసార్లు ప్రవర్తిస్తావు, నీ ఆకలి తీర్చాలని నీ పెద్ద కొడుకు మనోజ్కి లేదు, ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎంతమందికి ఉందో నాకు తెలీదు, బాలు మాత్రం నీ ఆకలిని చూసి రవి ఇచ్చాడని అబద్ధమాడి బిర్యానీ తెప్పించాడు, క్లియర్గా అర్థమవుతుంది అనగానే ఇక బాలు వైపు కోపంగా చూస్తూ వెళ్ళిపోతూ ఉంటుంది ప్రభావతి. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.